B R S Jubilee Hills M L A Maganti Gopinath ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. మాగంటి గోపీనాథ్ కొద్ది రోజులుగా కిడ్నీ ఫెయిల్యూర్ సమస్యతో బాధపడుతున్నారు. దీంతో గచ్చిబౌలి ఏజీ ఆసుపత్రిలో చేరారు. ఆయన అక్కడ చికిత్స అందిస్తూ ఉన్నారు. అయితే గోపీనాథ్ ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. గత నాలుగు రోజుల నుంచి ఆయన పరిస్థితి చాలా క్రిటికల్గా ఉన్నట్టు బంధువులు చెప్తున్నారు. దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. కానీ ఆయన పరిస్థితి ఆందోళనకరంగా ఉందని అనధికారికంగా బీఆర్ఎస్ వర్గాలు చెప్తున్నాయి. బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ ఏఐజీ ఆసుపత్రికి వెళ్లారు. కేసీఆర్ ఏఐజీ ఆసుపత్రికి వెళ్లడానికి కారణం ఆయన వైద్య పరీక్షలు కాదని గోపీనాథ్ను పరామర్శించడానికని తెలుస్తోంది. కొన్నాళ్ల క్రితం అనారోగ్యం కారణంగా ఆసుపత్రికి వెళ్ళగా కిడ్నీ ఫెయిల్యూర్ అని పరీక్షల్లో తేలింది ఆయనకు. అప్పటి నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటూనే ఉన్నారు ఆయన. నాలుగు రోజుల క్రితం మరింత అనారోగ్యానికి గురయ్యారు. వెంటనే కుటుంబ సభ్యులు గచ్చిబౌలి ఏజీ ఆసుపత్రికి తీసుకువెళ్లారు. అప్పటి నుంచి ఆయన అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. మాగంటి గోపీనాథ్కు కిడ్నీ సమస్యలు ఉన్నా నిర్లక్ష్యం చేయడంతో అది పెరిగి పెద్దదైందని తెలుస్తోంది. నాలుగు రోజుల క్రితం తీవ్ర అనారోగ్యం ఏర్పడడంతో కుటుంబ సభ్యులు హుటాహుటిన ఆయన్ను ఏజీ ఆసుపత్రికి తీసుకువెళ్లారు. అప్పటికే కిడ్నీ ఫెయిల్యూర్ వల్ల పరిస్థితి చేదాటిందని తెలుస్తోంది. ఈ అంశంపై ఏజీ ఆసుపత్రి అధికారికంగా స్పందించలేదు. ఎమ్మెల్యే అనారోగ్య అంశాన్ని కుటుంబ సభ్యులు కూడా ప్రకటించలేదు. బయటికి ఇలా సమాచారం లీక్ అవడంతో హెల్త్ బులెటిన్ ప్రకటించే అవకాశంలోనైనా వార్తలు వస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడు ఏడాది చివరిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జూబ్లీహిల్స్ అసెంబ్లీ స్థానం నుంచి మాగంటి గోపీనాథ్ విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో మాగంటి గోపీనాథ్ టీడీపీ టికెట్పై గెలుపొందారు. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో చోటు చేసుకున్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఆనాటి బీఆర్ఎస్ పార్టీలో చేరారు. నాటి నుంచి ఆయన పార్టీలోనే కొనసాగుతున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సైతం జూబ్లీహిల్స్ అసెంబ్లీ స్థానం నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలుపొందారు. మరోవైపు ఆయన ఆరోగ్య పరిస్థితిపై బీఆర్ఎస్ పార్టీ అగ్రనేతలు ఎప్పటికప్పుడు ఆయన గురించి అన్నీ తెలుసుకుంటున్నారు. మాగంటి గోపీనాథ్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి తొంభై రెండు వరకు తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడిగా చేశారు. ఎనభై ఏడు ఎనభై ఎనిమిదిలో Hyderabad urban development authority HUDA డైరెక్టర్గా, ఎనభై ఎనిమిది నుంచి తొంభై మూడు వరకు వినియోగదారుల ఫోరం అధ్యక్షుడిగా, టీడీపీ హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడిగా వివిధ హోదాల్లో పనిచేశారు. ఇక రెండు వేల పద్నాలుగులో జరిగిన తెలంగాణ సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున జూబ్లీహిల్స్ శాసనసభ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. నవీన్ యాదవ్పై తొమ్మిది వేల రెండు వందల నలభై రెండు ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఆ తర్వాత టీఆర్ఎస్ పార్టీలో చేరారు. రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన తెలంగాణ ముందస్తు ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ టికెట్పై పోటీ చేసి కాంగ్రెస్ అభ్యర్థి విష్ణువర్ధన్ రెడ్డిపై పదహారు వేల నాలుగు ఓట్ల మెజారిటీతో గెలిచారు. రెండు వేల పద్దెనిమిదిలో శాసనసభలో పబ్లిక్ ఎస్టిమేట్స్ కమిటీ పీఈసీ సభ్యుడిగా ఉన్నారు. ఇక జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై రెండున టీఆర్ఎస్ పార్టీ హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడిగా కూడా ఆయన నియమించారు. ఆయన కోలుకోవాలని, మళ్ళీ ప్రజా జీవితంలో ఆయన యాక్టివ్ అవ్వాలని బీఆర్ఎస్ శ్రేణులు రాష్ట్ర వ్యాప్తంగా కోరుకుంటున్నారు.